జోహార్ కర్పూరి ఠాకూర్, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు.
ఎనికి ఎనికేసేయండి.
వీడియో తీస్తాను.
కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిస్తాం, కొనసాగిద్దాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ ఆశయాల్ని. నాయి బ్రాహ్మణుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, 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 కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ ఆశయాల్ని.
నా కుల బాంధవులకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన బీహార్ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ గారికి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి నా కుల బాంధవులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కదిరి పట్టణంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణుల అందరము కలిసి ఈరోజు కర్పూర్ ఠాగూర్ గారి ఆశయాలను స్మరించుకుంటూ ఈరోజు సభ ఏర్పాటు చేయడమైనది. ఈ సభకు వచ్చినటువంటి నాయకులకు, తోటి అన్నదమ్ములకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కర్పూర్ ఠాగూర్ అనేటువంటి వ్యక్తి ఒక శక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి. అంటే ఒక బీహార్లో ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించినాడంటే మన కులానికే గర్వకారంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం చాలా ఉంది. అయితే ఆ రోజు ఆయన పేదరికంలో ఉండి కనీసం ఆయన వేసుకోవడానికి సరైనటువంటి దుస్తులు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ముఖ్యమంత్రి అయ్యాడంటే మన కులము ఎంత అత్యున్నత స్థానంలో ఉందో లెక్కేసుకోవాల్సినంత అవసరం ఉంది. అయితే కొన్ని దుష్టశక్తుల వలనో అనుకూలాలు లేక వలనో మన కులం అనేటువంటి చాలా వెనుకబడి ఉన్నది. ఈరోజు మనము కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా అరే కర్పూర్ ఠాగూరే కాదు, మనము కూడా ఎందుకు మనము ఒక స్థాయిలోకి ఎదగలేము, ఎదగకూడదు అనే ఉద్దేశంతో మనం కూడా ముందుకు పోతే ఏదైనా సాధించవచ్చని చెప్పినేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మీరు కూడా కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కూడా ఒక ఆశయం అనేది ముందు పెట్టుకుంటే సాధించినటువంటి విషయం అంటూ ఉండదు. ఏదైనా సాధించవచ్చు. ఒక పని అనుకున్నప్పుడు ఇది నేను చేయలేను అనే పదాన్ని పక్కన పెట్టి నేను చేస్తాను, ఎందుకు చేయలేను, ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో ముందుకెళితే ఏ విషయాన్నైనా కూడా ఏ కార్యాన్నైనా కూడా మనము జయించుకునే శక్తి మనలో కలుగుతుంది. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరూ ఒక నాయి బ్రాహ్మణులందరూ ఈ ఊరే కాదు ఆ ఊరే కాదు ఏ ఊరైనా కూడా ఏ రాష్ట్రమైనా కూడా ఏ దేశంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులందరూ కూడా ఒక ఐక్యతతో ఒక ఉద్దేశంతో ముందుకు పోయి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనము ఒక స్థాయికి వస్తామనేటువంటిది ధైర్యంతో ముందుకెళ్ళండి, కార్యాన్ని సాధించుకుంటాం. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలలో మనం చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా కులవృత్తిని కొనసాగించాం. ఈరోజు ఒక నాగరికత పెరిగిన దానివల్ల ఈరోజు వేరే వాళ్ళు కూడా మన షాపులు పెట్టదలుచుకున్నారు, బాగానే ఉంది, సంతోషం, కాదనలేదు. అయితే మనము కూడా ఎందుకు వాళ్ళు పెట్టేటువంటి స్థానంలో మనం ఎందుకు ఉండకూడదు, ఎందుకు పెట్టకూడదు అనే ఉద్దేశంలో మనకు ఎందుకు కలగలేదు అనేది కూడా నాకు ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా మించింది లేదు మిత్రులరా, మన కుల సంఘీయులందరూ కూడా ఈరోజు ఇప్పటికైనా కూడా మేల్కొని అదే మోడ్రన్ సెలూన్స్ అనేటువంటిది ఎందుకు మనం పెట్టకూడదు? అవును, ఆర్థికంగా మైనస్లో ఉన్నాం, బాగానే ఉంది, మన కులం చాలా పేద కులం, బీసీ కులాల అన్నిటికంటే వెనుకబడినటువంటి కులం అయితే మందే. కానీ మనకు ఆర్థిక వనరులు అనేటువంటివి ఉన్నాయి, మనకు ఉపయోగించుకునేది వినియోగించుకునే ఆలోచనలు మన దగ్గర లేవు. కాబట్టి ఎప్పుడైతే మనము ఇవన్నీ ఉపయోగించుకుంటామో బ్యాంకుల ద్వారా కావచ్చు, కార్పొరేషన్ల ద్వారా కావచ్చు, మనకు లోన్స్ అనే రూపంలో మనకి ఇస్తున్నారు. కార్పొరేట్ సెలూన్ కావచ్చు, మోడ్రన్ సెలూన్ కావచ్చు, రకరకాలు పెట్టుకోవడానికి పెట్టుబడులు కూడా ఏం రెండు లక్షలు మూడు లక్షలు అనే అవసరం లేదు, ముప్పై నలభై లక్షలు కూడా ఇచ్చేటటువంటి కార్పొరేషన్ సంస్థలు మనకు ఉన్నాయి. అయితే మనం కూడా ముందుకు పోవాలనే సదుద్దేశంతో ఒక అడుగు ముందుకేస్తే ఎందుకు మనం చేసుకోలేము అనే దాంట్లో అనే దాని మీద ఫోకస్ పెట్టి ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణుడు కూడా ముందుకు పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ ముందుకు పోవాలని ఈ సవినయంగా ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరితో కూడా చర్చించడం జరిగింది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఊరు ఆ ఊరు అనకుండా దేశంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు అందరూ కూడా మనం ముందడుగు వేసి ఏ కారైనా సాధించుకుంటాం. కాబట్టి ఇలాంటి కర్పూరి కర్పూరి ఠాగూర్ లాంటి వారి వ్యక్తులను స్మరించుకుంటూ వాళ్ళ ఆశయాల కోసం మనము కష్టపడుతూ మనం కూడా ముందుకు పోతూ ఉంటే ఏ పనైనా సాధించామనేటువంటిది తప్పకుండా సాధిస్తాం. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈయన స్మరించుకుంటూ మనం కూడా ముందుకు పోతాము పోదామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఠాగూర్ గారి ఈరోజు కర్పూరి ఠాగూర్ గారి వందవ జయంతి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం అతనికి అతను చేసిన కష్టం విలువకు గుర్తించి నిన్నటి రోజున అతనికి భారతరత్న అవార్డు ప్రకటించింది. అతను మన నాయి బ్రాహ్మణ ముద్దుబిడ్డ. ఇతను చేసినటువంటి చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు మన పెద్దలందరూ తెలియజేశారు. దీనికి మన భావితరాలు కూడా ఇతని గురించి మనం తెలుసుకోవాలంటే మన కదిరిలో అతని యొక్క ప్రతిమను మనం పెట్టుకొని అతని జయంతి వర్ధంతి వేడుకలు మనం ఘనంగా జరుపుకుందాం, ఒక పండగ రూపంలో జరుపుకుందాం. ఈ యొక్క నా చిన్న విన్నపం. అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ఓకే.
ఈరోజు మన నాయి బ్రాహ్మణ కుల కలిసికట్టుగా కదిరిలో కదిరి పట్టణంలో చేస్తున్న కర్పూరి ఠాగూర్ గారి జయంతి నువ్వు వంద రోజులు జరుపుకున్న సందర్భంలో ఈరోజు మన లోకేష్ గారు అన్నట్లు లోకు అన్నట్లు కదా మనం ఒక విగ్రహాన్ని ఒక సర్కిల్లో ఎన్టీఆర్ సర్కిల్లో కావచ్చు, మన బంగాతన సర్కిల్ ఉంది అక్కడ కావచ్చు, కోనేతన కావచ్చు, అక్కడ మన ఠాగూర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకు చేసుకోవాలని మన నాయి బ్రాహ్మణ కులస్తులందరూ ఇక్కడే కాదు ఏపీ కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా సరే ఈ వేడుకలను ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని నా నాకు ఇచ్చిన అవకాశాన్ని నా కులస్తులకు ధన్యవాదాలు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో ఈరోజు బీహార్ మాజీ ముఖ్యమంత్రి నాయి బ్రాహ్మణ మన జాతి ముద్దుబిడ్డ ఆయన యొక్క కర్పూరి ఠాకూర్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు మన నాయి బ్రాహ్మణ కుల సంఘ పెద్దలతో అదేవిధంగా మిత్రులతో సోదరులతో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా మేము నిర్వహించుకోవడం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన బీహార్లో అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో వాళ్ళ తండ్రి గారు ఒక రైతు కుటుంబంలో నుంచి ఆయన జన్మించడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు బీహార్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా గెలుపొందడం కూడా జరిగింది. ఆయన గెలుపొందడానికి వెనక చూసుకుంటే ఆయన కష్టపడిన తత్వం కానీ, ఒక అణగారిన జాతి నుంచి ముఖ్యమంత్రిగా రెండుసార్లు గెలిచి ఆయన బీహార్ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక దిక్సూచి అయినాడు. అదేవిధంగా ఆయన చరిత్ర చూసుకుంటే రిజర్వేషన్లకు ఓబీసీ రిజర్వేషన్లు, తర్వాత మద్యపానం రద్దు చేసినటువంటి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం కూడా మన బీహార్ అని చెప్పేసి అదే ఆయన అధ్యక్షతనే ఆ మద్యపానం కూడా రద్దు చేసింది. అలాంటి గొప్ప ఆలోచనలు, గొప్ప సేవలు చేసినటువంటి మన కర్పూరి ఠాగూర్ గారు మన జాతిలో మన నాయీబ్రాహ్మణ కులం జన్మించినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన మధ్య మన మధ్య లేకపోయినా కూడా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయీబ్రాహ్మణ కులస్తులు ప్రతి ఒక్కరూ ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అటువంటి ధీటుగా ఒక ఒక వ్యక్తి మహానుభావుడు ఊ సాంబశివరావు గారు కూడా జన్మించడం జరిగింది. ఆయన కూడా కుల తమాషా ప్రకారం మన నాయ బ్రాహ్మణులు కావచ్చు, బీసీలలో ఓబీసీలు కావచ్చు, మాకే మేమెంతమందిమో మాకెంత వాటా అనే నిదాన నినాదాన్ని తీసుకొచ్చినటువంటి ఊసా గారు కూడా ఆయన్ను కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఎందుకంటే జాతిలో ఎవరో ఒకరు ఆనిముత్యంగా పుడతారు, వారి సేవలే జాతికి ప్రధానం. వారి యొక్క చేసిన యొక్క పరిస్థితులే కాలక్రమేపీ రాబోయే భవిష్యత్ తరాలకు ఒక దిక్సూచిగా ఏర్పడేట్టు తీసుకోవాలి. అదేవిధంగా కర్పూరి ఠాకూర్ గారు ఎన్నో గొప్ప సంస్కరణలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ గారికి, నితీష్ కుమార్ గారికి, రామ్ విలాస్ గారికి, ఇలాంటి ముఖ్యమైన నేతలకు కూడా ఆయన రాజకీయ గురువు. ఆయన్ని రాజకీయ గురువుగా అగ్ర కులస్తులే కాదు, బీసీ అనగాని వర్గాలు కూడా ఆయన్ని ఒక గురువుగా తీసుకున్నారంటే ఆయన యొక్క పోరాట ప్రతిమ, ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క ఆలోచన విధానం గొప్పవని చెప్పేసి వాళ్ళు అనుకోని ఆయన్ని గురువుగా స్వీకరించడం జరిగింది. ఈరోజు కూడా మన అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి కొన్ని కొన్ని మన నాయ బ్రాహ్మణుల మీద కావచ్చు, కొన్ని కార్యక్రమాల సమస్యల మీద మన కదిరిలో ఎలాంటి వ్యక్తిగత అభిప్రాయాలు లేకోకుండా కలిసికట్టుగా ఈరోజు మేము ఒక పోరాటం చేయడం జరుగుతుంది. ఏ విషయ సమస్య వచ్చినా కూడా ఈ కలిసికట్టుగా ఉండడానికి పెద్దలకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈరోజు మన నాయ బ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి పన్నెండు సెంట్ల భూమి ఉందో అది ముఖ్యంగా ఈరోజు ఎందుకు చెప్ప చెప్పదలుచుకున్నా అంటే మన నాయ మా నాయ బ్రాహ్మణ కులస్తులు ఎక్కడ చూసినా కూడా గోరంట్లలో కావచ్చు, ధర్మవరం కావచ్చు, హిందూపురం కావచ్చు, ఎక్కడ చూసినా భూము అక్కడ ఇంతని భూమి కొనుగోలు చేసి అక్కడ కమ్యూనిటీ హాల్ కానీ ఫంక్షన్ హాల్ కానీ కట్టించడం జరుగుతుంది. కదిరిలో ఈ రోజుకి రెండు సంవత్సరాలు అవుతుంది భూమి పూజ జరిగి, ఎవరు స్పందించ స్పందించలేదు. దానికి మా పెద్దలు కూడా చాలా బాధపడుతున్న అంశం. ఎందుకంటే మేము ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే కనీసం ఒక రూమ్ కూడా లేని వసతి, దానికి బాడీలు కట్టాలన్నా కూడా మా తాన కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి ఈరోజు ఆ యొక్క కమ్యూనిటీ భవనానికి భూమికి సంబంధించి కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేసుకున్నట్టుకు మా యొక్క పెద్దలు ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క విషయాన్ని మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా మీ యొక్క కమ్యూనిటీ భవనానికి నేను తగినంత సాయం చేస్తామన్నారు. మనోళ్ళు కూడా కలిసికట్టుకు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మన యొక్క సమస్య విన్నవించుకొని ఆ యొక్క భవన నిర్మాణ కార్యక్రమానికి త్వరలో అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటూ కర్పూరి ఠాగూర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క పోరాట ప్రతిభని ప్రతి ఒక్క నాయీబ్రాహ్మణ కులస్థంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా నాయకత్వ లక్షణాలు అలవడితే ఆటోమేటిక్గా సంఘం బాగుపడుతుంది. ఆ యొక్క నాయీబ్రాహ్మణ కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్య ద్వారా కూడా మనము ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ కర్పూరి ఠాగూర్ గారు.
అందరికీ ఉద్యమ అభినందనలు. మరి ముఖ్యంగా ఈరోజు జనవరి ఇరవై నాలుగవ తేదీన మాన్య జననాయక్ జనంలో నుండి పుట్టినటువంటి సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి వెనకబడినటువంటి కులానికి జన్మ కులంలో జన్మించినటువంటి గొప్ప మహాపురుషుడు, మహాయోధుడు, పోరాట వీరుడు, బీసీల ఆద్యుడు, గౌరవనీయులు స్వర్గీయ కర్పూరి ఠాగూర్ గారి యొక్క జన్మదినం. మరి ఈయన జన్మదినం, ఈయన ఏం సాధించాడు, ఈయన ఏం ఏం చేశాడు అని ఒకసారి మనం ఆలోచిస్తే, బీహార్ లాంటి ఈరోజు బీహార్ వెనకబడిన ప్రాంతం అంటున్నారు. బీహార్లో రౌడీలు, గుండాలు, దందాలు, దౌర్జన్యము, అన్యాయాలు ఎక్కువ అని చెప్తారు. మరి అటువంటి రాష్ట్రంలో మాన్య కర్పూరి ఠాగూర్ గారు ముఖ్యమంత్రిగా, ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా అనేకమైనటువంటి సంస్కరణలు గ్రామీణ స్థాయి నుండి, సర్పంచ్ స్థాయి నుండి, విద్యార్థి నాయకుడి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగినటువంటి గొప్ప మహాయోధుడు, మా జాతి పిత అయినటువంటి మా నాయి బ్రాహ్మణ మంగళ సోదరుల బీసీల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి జాతి పిత ఎవరన్నా ఉన్నారంటే మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే గారు. ఆ కోవకు చెందినటువంటి వ్యక్తే మాన్య కర్పూరి ఠాగూర్ గారు.
మరి ఈయన రాష్ట్ర స్థాయిలో ఈ దేశంలోనే మొట్టమొదటిగా మద్యపానం నిషేధం చేసినటువంటి మహనీయుడు, మహాపురుషుడు, మహాయోధుడు ఎవరన్నా ఉన్నారంటే ఈయనను చూసే మన రాష్ట్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కూడా ఈయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మద్యపానాన్ని నిషేధం చేశారంటే ఆ స్ఫూర్తి రగిల్చినటువంటి, ఆ స్ఫూర్తి ఇచ్చినటువంటి వ్యక్తి మా జాతి పిత. మరి విద్యార్థులకి ఏదైతే స్కాలర్షిప్లు ఉన్నాయో అవి ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మాన్య కర్పూరి ఠాగూర్ గారు. మరి విద్యార్థి లోకం ఉంటే, విద్యార్థి దశ ఉంటే చైతన్యం అంటే అనేటువంటిది, నాయకత్వం అనేటువంటిది వస్తుంది. విద్యార్థి నుంటే మనం భవిష్యత్తు ఉంటుందని ఆలోచించినటువంటి వ్యక్తి. మరి అలాగే రాష్ట్ర స్థాయిలో ఈ దేశంలో మొట్టమొదటిగా బీసీ రిజర్వేషన్లు కల్పించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మాన్య స్వర్గీయ కర్పూరి ఠాగూర్ గారే. మరి ఇలా అనేకమైనటువంటి ఆయన రెండు పర్యావరణాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఈ రెండు సార్లు కూడా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ యాదవ్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అంతకుముందు లాలూ ప్రసాద్ యాదవ్ గారు అయ్యారంటే దీనికి స్ఫూర్తిదాత, స్ఫూర్తి ప్రదాయక ప్రదాయకుడు మా యొక్క కర్పూరి ఠాగూర్ గారు, మా జాతిపిత. మరి ఈయనని స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, యావత్ భారతదేశంలో కావచ్చు, దేశంలో ఉండేటువంటి నాయీ సంఘాలు కావచ్చు, ఇతరుల పేర్లతో పిలుస్తున్నటువంటి మా సంఘాలు కావచ్చు, ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈయన తండ్రి ఈయన ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే ఈయన తండ్రి క్షౌరం చేసేటువంటి వ్యక్తి. మరి ఈయన తండ్రి ఒక కుగ్రామంలో కొట్టు పెట్టుకొని పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన దగ్గరికి వెళ్ళి నీ కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, అయ్యా నీకేమి కర్మ అంటే, అయ్యా నా కొడుకు ముఖ్యమంత్రి కావాలన్నా, నా కొడుకు చదవాలన్నా, నా కొడుకు ఇన్స్పిరేషను మా తండ్రులు నాకు అందించినటువంటి నా విద్య, నా క్షౌరవృత్తి నన్ను కాపాడింది, నా కొడుకుని ఇంతటి వాడిని చేసింది నా క్షౌరవృత్తి, నా వృత్తి కుల వృత్తి వారకు మరొకరకు వాల్చిన అనేటువంటి నానుడితో చెప్పినటువంటి వ్యక్తి. మరి ఈయన ఈరోజు మనం చూస్తున్నాం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వస్తే హంగు ఆర్భాటాలతో కొన్ని వేల మంది వాళ్ళకి రక్షణ కల్పించేటువంటి పరిస్థితులు. మరి ఆనాడు ఈయన ముఖ్యమంత్రిగా వేరే రాష్ట్రానికి వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళాలంటే చినిగిపోయినటువంటి షర్టుతో ఫ్లైట్ ఎక్కినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కర్పూరి ఠాగూర్ గారు. మరి ఈయన ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు ఏం తీసుకుపోయాడు ఆయన అంటే మంచి పేరు, కీర్తి అనేటువంటి తీసుకువెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆయన సంపాదించుకున్నటువంటి ఒక చేరు, ఒక సైకిల్తో తన ఇంటికి వెళ్ళాడు.
మరి ఈయనకి ఈ మధ్య కాలంలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము భారతరత్నతో సత్కరించింది. దీనికంతా మన జాతి చేసుకున్నటువంటి మహోత్తరమైనటువంటి గర్వకారణమైనటువంటి వ్యక్తి. మన జాతికి భారతరత్న ఇవ్వడం అంటే ఆషామాషి కాదు. ఈయన స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకొని భావి భావ భారత పౌరులుగా మన కుల సంఘీయులే కాక బీసీ సంఘాల్లో, బీసీల్లో ఉన్నటువంటి వెనకబడినటువంటి అత్యంత వెనకబడినటువంటి సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచన విధానంతో మేము కూడా, నా తమ్ముడు సోదరుడు చెప్పాడు కదిర్లో ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని. మరి దీనికి మొత్తం అంతా కూడా కదిర్లో ఉన్నటువంటి పెద్దలు, సోదరులు, సోదరీమణులు కూడా అందరూ ఆలోచించి మాన్య కర్పూరి ఠాగూర్ గారి యొక్క విగ్రహాన్ని, మన వడ్డెర సోదరులు వడ్డెర ఓబన్న గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి మనం కూడా మన జాతిలో దాదాపు కదిరి నియోజకవర్గంలో ఆరు వేల మంది నివసిస్తున్నాం. మరి అందరం చేయి చేయి కలిపి మాన్య కర్పూరి ఠాగూర్ గారి విగ్రహానికి నాంది పలికి, మరి అలాగే సోదరుడు చెప్పాడు భూమి పూజ అనేటువంటి విషయాన్ని, అది కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనకి ఎక్కడా కానీ స్థలం లేదు, మాట్లాడడానికి ఉండడానికి చోటు లేదు సంఘానికి, కానీ పన్నెండు సెంట్ల స్థలం తీసుకొని ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే చందంగా ఉంది. కనుక మనలో ఈర్ష్య, ద్వేషం, అసూయ, జలిసి వదిలేసి ఐక్యంగా ముందరికి వెళ్ళి మన స్థలంలో కమ్యూనిటీ భవనానికి నాంది కూడా పలకాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మాన్య కర్పూరి ఠాగూర్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్.
జై భీమ్.
సాధి కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని. బీసీల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, బహుజనుల ఐక్యత. సాధిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని. నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. కొనసాగిస్తాం కర్పూరి ఠాగూర్ గారి ఆశయాల్ని.
జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు.
జోహార్ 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 జోహార్. ఓకే, నూరా
వస్తానా?
ఏం చేసి.
జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, నాయ బ్రాహ్మణుల ఐక్యత, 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 బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కొనసాగిద్దాం కర్పూరి గారి ఆశయాలను, కొనసాగిద్దాం కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను. జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు, జోహార్ కర్పూరి ఠాకూర్ గారు. నాయ బ్రాహ్మణుల ఐక్యత.